నమస్తే, VOICE TODAY NEWS కి స్వాగతం. మెట్టుగూడ జీహెచ్ఎంసీ పార్క్ ప్రక్కన గల రోడ్డును త్రవ్వేసి 5 నెలలు గడుస్తున్నా డ్రైనేజీ పైప్ లైన్ పగిలి డ్రైనేజీ రోడ్డుపై పొంగి పొర్లుతున్నా పట్టించుకోని నాయకులు, అధికారులు. ఇంతవరకు రోడ్డు వేయకపోవడంతో అసహనానికి గురైన స్థానిక ప్రజలు. కార్పొరేటర్ రాసూరి సునీత అసలే పట్టించుకోవట్లేదని, ఎంతో మంది నాయకులు కలిసినా లాభం లేదని, బీఆర్ఎస్ నాయకులు పద్మారావు దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవట్లేదని అసహనానికి గురైన స్థానిక ప్రజలు. ఈరోజు మెట్టుగూడలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటనలో ప్రజలు కిషన్ రెడ్డితో మొరపెట్టుకున్నారు. దీనికి స్పందించిన కిషన్ రెడ్డి వెంటనే మున్సిపల్ వాటర్ వర్క్స్ అధికారులతో మాట్లాడి సమస్యను త్వరలో పరిష్కరించే దిశగా చూస్తానని హామీ ఇచ్చారు.
అన్ని బయట పెడుతున్నాం, పార్కింగ్ లో పెడతలేం మేము.
దయచేసి ఇదొక్కటి పని ఎవరు తోమన్నారయ్యా మిమ్మల్ని? ఎవరు తోమన్నారు అసలు? మంచిగా ఉన్నదాన్ని తోమి పెట్టి ఇట్లా ఎంత గలీజ్ గలీజ్ చేసేసిండ్రు చెప్పు.
దమ్మునే ఎందుకు? దమ్మున్నోడు వచ్చి తవ్వాలి. ఓట్ల కోసం ఇంటి దగ్గరకు వచ్చి అడిగితే కాదు.
మీ అవసరానికి వస్తారు ఇంటింటికి.
కార్పొరేటర్ని కలిసిర్రా అమ్మా?
చేసాం, కార్పొరేటర్ని
మరి
ఏమంటుంది కార్పొరేటర్?
కలిసినాము, అది ఫోన్ ఎత్తుతలేదు.
ఏమంటుంది? అవునా?
వచ్చి ఇంటి దగ్గర వచ్చి కాళ్ళు మొక్కి ఓట్లు వేయించుకుంటారండి. ఓట్లు వేయించుకుంటారు. మళ్ళీ గల్లీ దోపించింది 4 నెలల నుంచి. సావు అని ఒకళ్ళు సచ్చిండ్రు, సావు పోవడానికి వస్తలేదు.
ఇప్పుడు 4 నెలలు అవుతుందా రోడ్డు తవ్వి?
ఎంత కష్టం అవుతుంది మాకు.
5 నెలలు అవుతుంది.
5 నెలలు డిసెంబర్లో కార్పొరేటర్ పట్టుకుంటలే.
కార్పొరేటర్ పట్టించుకుంటలేరా?
కలెక్టర్ దగ్గరికి కూడా వెళ్ళినాం, అందరు సైన్లు పెట్టి కలెక్టర్ దగ్గరికి వెళ్ళినామండి, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినాం. ఆయన ఎవరు పట్టించుకుంటలేరు. రేపు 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 అంటున్నారు కానీ ఎవరు వచ్చి చూస్తలే. ఓట్ల టైంకి అయితే మా దగ్గరకు వచ్చి కాళ్ళు మొక్కుతారు, మాకు వేయండి, మీ ప్రాబ్లం ఏంటో మేము సాల్వ్ చేస్తామంటారు. ఎవరు రాడు,
నాకేం చేసేది?
ఓట్ల కోసమే వస్తాడు.
దాకా పోయిరా అంతే.
రోడ్డు మీద వెహికల్స్ కొనుక్కుంటా అవుతుంది. నేను పోయి చెప్పిన ఎందుకంటే ఏం మేము చెప్పినాము ఆల్రెడీ. రోడ్ మంచిగా వేస్తే మంచిగానే ఉంటుంది కదా, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. లారీ ట్రక్
మీకు
చేస్తాం.
వాసం.
వచ్చినది
అని చెప్పినాం.
డ్రైనేజ్
రోడ్ అని చెప్పినాం.
తర్వాత నేను మెట్టుగూడ వై జంక్షన్ అడిగాను.
ఏం అడిగి.
ఇంతవరకు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 400 పైన ఉంది. అప్పుడు నిజంగానే చూస్తే ఉంది. నేను నెంబర్ ఉన్నారు.
మీరు మాట్లాడకండి. నేను కూడా ఏమని లేదు. దగ్గర పోయినా, ఆల్రెడీ పోయినా, కార్పొరేషన్ దగ్గరికి వెళ్ళినా, ఎవరు పిల్లలు నడవడానికి వెహికల్స్ పెట్టడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. ఓకే ఓకే, చలో 90 677 44 8 8. ఓకే ఓకే అండి. సార్ తోటి మాట్లాడు.
నీకు ఇబ్బంది ఇప్పుడు కింద
నాకు చాలా మాట్లాడిన డైరెక్ట్ కదా నాకు చెప్పిన, ఎవరితో చెప్పిన ఈ సార్ ఒక్కరు రెస్ట్ అండి. ఇప్పుడు చూడాలి.
డైరెక్ట్ ఆఫీసర్లతో మాట్లాడి లైవ్లో.